అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణ శివారులోని 539C/1లో బేడ బుడగ జంగం వాసులకు మంజూరు చేసిన ఇంటి స్థలాలను వైసీపీ నాయకులు కబ్జా చేశారని లబ్ధిదారుల ధర్నా చేపట్టారు. తమకు మంజూరు చేసిన ప్రభుత్వ ఇంటి స్థలాలను కేటాయించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బాధితులు నెట్టికల్లు సుంకులమ్మ లక్ష్మీదేవి మాట్లాడుతూ తమకు 2005లో అప్పటి తహసీల్దార్ కోదండరామిరెడ్డి 79 మంది సంచార జాతులకు ఇంటి స్థలాలను కేటాయించారన్నారు. అప్పట్లో రాళ్లు, గుట్టలు, పెద్ద పెద్ద గోతులు ఉండేవనని వాటిని 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు చందాలు వేసుకొని గుంతలు పూడ్చుకొని గుట్టలు చదును చేసుకొని డేరాలు వేసుకుని జీవనం చేస్తున్నామన్నారు. ఈ క్రమంలో వైసీపీ నాయకుడు రంగారెడ్డి దౌర్జన్యంతో తమకు మంజూరు చేసిన 11 మందికి చెందిన ఇంటి స్థలాలను కబ్జా చేసి ఫేక్ పాస్ పుస్తకాలను సంపాదించుకొని పేదల ఇంటి స్థలాలను, పార్క్ స్థలాన్ని లాక్కుంటున్నారని ఆరోపించారు. కాలనీ బోర్డును జేసీబీతో తొలగించారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ నారాయణ స్వామికి వినతి పత్రాన్ని సమర్పించారు.
79 పట్టాలు చూపించండి మాకే.
79 పట్టాలు చూపించినారు. 79 పట్టాలు
చూపించలేరు ఎవరు అట్లా.
ఇప్పుడు కాదు సార్,
అవును సార్, అవును.
79 పట్టాలు చూపించినారు, ఇచ్చినారు. మీరు ఏమి అదేనబ్బా స్వామి, ఇప్పుడు మీరు 539 సిలో ఉండాల్సిన డీలో
మళ్ళీ ఇప్పుడు చూపించండి, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యాపకపోయినా మీరే చూపించండి, మీకైతే తెలుస్తుంది, మాకు తెలుస్తుంది సార్ ఏమన్నా.
ఇప్పుడు నేను ఏమంటున్నాను సారు, సీ ల్యాండే చూపించండి సార్.
మీకు తెలుసు, మీకు అవి మీరు చూపించండి కొద్దిగా అవి 79 పట్టాల్లో
మీకే తెలుసు, మాకు తెలుసా సార్ అంటున్నాడు.
సీ ల్యాండ్ చూపిస్తే అంత ఖాళీ చేస్తాం, అటు ఉండే వాళ్ళు కూడా ఖాళీ చేస్తాం, అంత ఖాళీ.
అంత ఖాళీ చేసిపోతారు ఆ పక్క.
ఇప్పుడు ఆయన ఇప్పుడు 64 సెంట్లు మాత్రమే 2 ఎకరాల 85 సెంట్లు ఇచ్చినాడు.
ఆర్డీటీ వాళ్ళు ఏడాది కట్టాడా? ఆర్డీటీ బిల్డింగ్లు వచ్చి కదా.
64 సెంట్లు మాత్రమే ఆయన కబ్జా చేసినాడు. మేము అంత చేసిందని 79 పట్టాలు చేసినామని అనడం లేదు.
ఏం కాదు ఏమి
64 సెంట్లు ఆ రెడ్డి వాళ్ళకి అంత ఆశ, వాళ్ళ ఆల్రెడీ 5.5 ఎకరాలు ఉంది వాళ్ళకి.
అట్లని కాదు.
కానీ 2 ఎకరాల 85 సెంట్లు ఉంది కదా, ఆయన 2 ఎకరాల 85 సెంట్లు ఆయన పేరు మీద ఉండాలి కదా. 64 సెంట్లు ఎట్లా పుడుతుంది ఆయనకి?
ఎట్లా వచ్చి ఇప్పుడు కొత్తగా మళ్ళా?
అది జరిపిన దానికే వచ్చింది
నేను అది సార్ ఇప్పుడు అప్పట్లో గవర్నమెంట్ పొరపాటు అయ్యి మిస్టేక్ అయ్యి ఇచ్చింది మాకు, DO CO అని ఇచ్చింది. ఇప్పుడు డి ల్యాండ్ అని అంటున్నారు. డి ల్యాండ్ ఆయనకే ఉండాలి కదా, 2 ఎకరాల 85 సెంట్లు, 3 ఎకరాలు ఆయనకే ఉండాలి కదా. 64 సెంట్లు ఒకటి ఎట్లా పుడుతుంది ఆయనకి?
అట్లా.
హనుమంతులు చేపించుకున్నాడు, పుట్టింది అది.
అది సార్.
ఇప్పుడు చేపించుకున్నాడు.
ప్రభుత్వ కేటాయించిన స్థలాలు, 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 ప్రభుత్వ కేటాయించిన స్థలాలు.
ప్రభుత్వ కేటాయించిన స్థలాలు, ప్రభుత్వ కేటాయించిన స్థలాలు, ప్రభుత్వ కేటాయించిన స్థలాలు.
బండలు నాటించింటే బండలు కట్టలే పెరిగేసినారు, పొక్కులేని పెట్టి. మాకు బోర్డు అయినది ఏరమన్నా బోర్డు వేసింటే బోర్డు కూడా పొక్కులేనితో తీసేపించినారు. మా స్థలాలు మాకు కావాలని ఏదో మాకు సాయం చేస్తామని.
తీసుకున్నారు, కబ్జా చేసినారు, అన్ని తీసుకున్నారు, గుండ్లు పెట్టినారు. మాకు దావ లేదు, స్థలం లేదు. దేవుని గుడి కట్టేది ఉంటే అది కానీ గడిపేసి మొత్తం ఇది చేసినారు, ఇసుక దొబ్బేసినారు, రాళ్ళు దొబ్బేసినారు. నా స్థలం నాకు కావాలి, నాకు రోడ్డు స్థలం, నాకు దేవుని గుడికి స్థలం.
మాకు 2005లో మాకు ప్రభుత్వం అనేది గవర్నమెంట్ అనేది ఏర్పాటు చేసి మాకు 79 మందికి స్థలాలు ఇచ్చింది. ఆ 79 స్థలాలకు ఇచ్చిన తర్వాత ఈ పార్క్ కూడా ఇచ్చింది, స్కూల్కి బడి కట్టించింది. ఇచ్చిన తర్వాత మాకేం సాగు భూమి ఏమీ లేదు. రాళ్ళ గుట్ట అన్ని ఎంత ఇచ్చినారు. ఆ రాళ్ళ గుట్ట మంచికి మనం 5,000 10,000 చందా వేసుకుని ఆ రాళ్ళ గుట్ట అంతా క్లీన్ చేసి మేము అంతా సాగు చేసుకున్న తర్వాత మేమంతా గుట్టాలు వేసుకొని తేరుకున్న టైంలో ఆ రంగారెడ్డి వచ్చి ఆయన పక్కన చేను అనమాట, ఆయన ఒక 5-6 ఎకరాల చేను. ఆయన వచ్చి మాది ఇంకా దీంట్లో మేమంతా క్లీన్ చేసిన తర్వాత ఆయన వచ్చి మా దీంట్లో ఇంకా మాది 64 సెంట్లు.